Hey guys, welcome back to AGR village vlogger. ఈ వీడియోలో వచ్చేసి మేమైతే ఆల్రెడీ జొన్న పంట వేసామనేది మీకు అందరికీ తెలుసు, మీకు అంతమందికి కూడా చూపించాను అనమాట. ఇదే మొత్తం మా జొన్న పంట అనమాట. చూడండి ఏ విధంగా అయితే ఉంది. ఈరోజు అయితే ఈ వీడియోలో మీకు తెలిసిందే, అంతమందికి తెలిసిందే, మేమనేది వాటర్ అయితే కడుతున్నాము కదా, మేము ఏ విధంగా వాటర్ కడతామనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే, చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి అయితే పైప్ నుంచి అయితే వాటర్ అయితే వస్తున్నాయి అన్నమాట. ఇవే మొత్తం తారకి తార బోజులు అయితే వేసామన్నమాట. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు వాటర్ అనేది ఈ విధంగా వెళ్తుంది. ఇక్కడ చూసుకుంటే మధ్యలో గ్యాప్లు అనమాట. ఇక్కడ ఒక గ్యాపు, ఇక్కడ ఒక గ్యాపు, మొత్తం ఇలాగా గ్యాప్లు అయితే మేమైతే పెట్టామన్నమాట. ఇది చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం గ్యాప్లు అయితే పెట్టాము. ఓకే, ఇక్కడ దాకా అయితే మొత్తం ఒక 6-7 తార్లు అయితే ఒకేసారి ఒగ్గామన్నమాట వాటర్ అనేది. చూస్తున్నారు కదా ఈ విధంగా. అండ్ నెక్స్ట్ చూసుకుంటే అక్కడ సెంటర్లో అయితే ఒక తార అనేది బోజ్ అనేది పెట్టాము, వాటర్ అనేది కాలువ అనేది తీసామన్నమాట మధ్యలోన. అండ్ అక్కడి వరకు కలిసాయో ఒకసారిగా చూసేద్దాం ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ మధ్యలో అయితే నేను ఒక్కడనే అనమాట. మా అమ్మకైతే బాగోలేదు, మా నాన్న అయితే ఇప్పటిదాకా కొంచెం హెల్ప్ చేసి అయితే మా అమ్మ దగ్గరికి అయితే వెళ్ళాడు, దగ్గరలో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళడానికి అనమాట. ఓకే, అక్కడైతే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి మా నాన్న అయితే మా అమ్మని తీసుకెళ్ళడానికి ఇంటికైతే వెళ్ళిపోయాడు. నేనైతే ఒక్కడిని అనమాట వాటర్ అయితే కలుపుతున్నాను అనమాట. ఇక్కడ చూసుకుంటే మనకి మధ్యలో ఎంతవరకు అయితే వాటర్ వచ్చాయి అనేది చూసుకుని ఒక అటు సైడ్ నుంచి అయితే రిటర్న్ అయితే వస్తున్నాయి అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, రిటర్న్ అయితే వస్తున్నాయి వాటర్ అనేది. ఇలా చూసుకుని నేనైతే కలుపుకోవాలన్నమాట. ఓకే, ఇక్కడ దాకా అయితే వాటర్ అనేవి వచ్చేసాయి, చూస్తున్నారు కదా. ఇది మధ్యలో కాలువ అనమాట. ఇక్కడ దాకా అయితే వాటర్ అయితే వచ్చేసాయి. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, మళ్ళీ రిటర్న్ మళ్ళీ అటు నుంచి ఇలా అలా కలవడానికి అయితే నేనైతే ఈ విధంగా కాలువ అయితే తీసాను అనమాట. ఈ విధంగా మా వాటర్ అనేది కలపడం ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మీ చుట్టుపక్కల కూడా మీరు మీ విలేజ్లో ఏ విధంగా జొన్న పంటకి వాటర్ అనేది కలుపుతారు ఒకసారిగా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటా. అండ్ ఇక్కడ వరకు వచ్చిన వాటర్ అయితే మళ్ళీ ఇటు వెళ్ళడానికి అయితే మళ్ళీ ఈ తారు వెంట ఈ కాలువ వెంట మళ్ళీ ఆ మొక్కలకైతే వెళ్ళే విధంగా అయితే నేనైతే మొత్తం మారుస్తానన్నమాట. ఇప్పుడు ఈ విధంగా నేనైతే ఎక్కడ దాకా వాటర్ వచ్చాయి అనేది ఇక్కడ వరకు నేను చూసుకుంటూ మళ్ళీ ఆ స్టార్టింగ్లో అక్కడ ఉన్నాయి కదా పొదలు అనేవి, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ పొదలు అనేవి అక్కడ నుంచి నేనైతే వాటర్ అనేది కలుపుతాను. ఈ పొదలు, ఈ పొదలు. ఓకే, ఇవి వచ్చేసి గోరుచిక్కుళ్ళు అనమాట. ఇక్కడ నుంచి అయితే మళ్ళీ నేను వాటర్ అనేది ఒగ్గుతాను అనమాట. ఈ విధంగా మేమైతే ఈ విధంగానే వాటర్ అనేది జొన్న చేనుకైతే కడతాం ఫ్రెండ్స్. మీరు ఏ విధంగా కడతారనేది మీ ప్రాంతాల్లో మీ చుట్టుపక్కల విలేజ్లో ఏ విధంగా కడతారనేది ఒకసారిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను కూడా తెలుసుకుంటా. ఓకేనా? ఓకే, మేమైతే ఫైనల్లీ ఈ విధంగానే వాటర్ అయితే కడతామన్నమాట జొన్న పంటకి. ఈ వీడియో అయితే ఇంతే గైస్. మేము ఏ విధంగా జొన్న పంటకి వాటర్ అనేది కడతామనేది నేను చూపించాలనుకున్నాను, అందుకే ఈ చిన్న వీడియో అయితే చేశాను అనమాట. ఓకే, వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా సరే please guys like and subscribe మాత్రం మర్చిపోవద్దు. మెయిన్లీ సబ్స్క్రైబ్ చేయండి గైస్. ఓకే, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ప్లీజ్ do subscribe. Finally ఇక్కడైతే వచ్చేసామన్నమాట. ఇదే ఆ ప్లేస్ వచ్చేసి. ఈ వీడియో అయితే ఇంతే గైస్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్, జై హింద్.